Hello friends, welcome to Shaik birds Adilabad channel. మీకు అందరికి తెలిసింది, నేను నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్కి బ్రీడింగ్ బాక్సెస్ కుండలు ఈ మంత్లో ఫస్ట్ డేట్ నాడు ఇచ్చాను. ఈరోజు 7 డేట్, చాలా వరకు కుండల్లో ఎగ్స్ కూడా వచ్చేసాయి. ఈ రోజు నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి చూడండి ఎగ్ ఫుడ్ అనేది ఇస్తున్నాను. దీనివల్ల బర్డ్స్ చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పుడు వారం రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం అనేది కురుస్తుంది. దానివల్ల వెదర్ చాలా అంటే చాలా చల్లగా అయిపోయింది. అందుకోసం మన బర్డ్స్కి వేడిదనాన్ని ఇచ్చేదానికి ఎగ్ ఫుడ్ అనేది చాలా అవసరం. వీటిని ఎలా తయారు చేయాలని వీటి యొక్క మొత్తం వీడియో నేను ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నది. ఈ వీడియో ఒక లాస్ట్లో ఆ వీడియో ఒక లింక్ ఇస్తాను, మీరు చూడండి ఎగ్ ఫుడ్ అనేది మన బర్డ్స్కి ఎలా తయారు చేయాలి అనేది. ఇంకా మన బర్డ్స్లో కాదని కొన్ని బర్డ్స్కి నేను బ్రీడింగ్ బాక్సెస్ కుండలు ఇవ్వలేదు. ఒక 70 పేర్ బజ్జీస్కి అప్పుడు కుండలు లేకపోవడం వల్ల వాటికి ఇవ్వలేదు. ఈరోజు వాటికి కుండలు కూడా ఇస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకుండా బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్ ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇంకా వాటిని టైం టు టైం ఎలాంటి విటమిన్స్ అవి ఇస్తున్నారు మొత్తం చూపిస్తాను. ఈరోజు మీకు కొద్దిగా వీడియో ఒక బ్రీడింగ్ ఒక ప్రోగ్రెస్ చూపిస్తాను. ఒక కేవలం 7 డేస్లో చాలా వరకు కుండలో ఎగ్స్ కూడా వచ్చేసాయి, అది మీకు చూపిస్తాను. పూర్తి వీడియో అనేది ఒక 1 వీక్ తర్వాత మీకు చూపిస్తాను, ఎన్ని కుండలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా మీకు బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది చూపిస్తాను. ఎందుకంటే నేను ఈ మంత్లో 1వ డేట్ నాడు వాళ్ళకు నేను ఇచ్చాను కుండలు. ఈరోజు 7 డేట్ చూడండి, చాలా వరకు ఎగ్స్ కూడా వచ్చేసాయి. ఇదిగోండి వాళ్ళకు ఎగ్ ఫుడ్ అనేది ఇచ్చాను. ఇంకా నా బర్డ్స్ ఇలా మంచి బ్రీడింగ్ చేయడానికి నేను వాళ్ళకు మంచి మంచి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇస్తుంటాను. అదేవిధంగా సీడ్ మిక్స్, ఇంకా cuttle fish bone, calcium block. Calcium block నేను చాలాసార్లు చెప్తుంటాను. కాల్షియం బ్లాక్ తినడం వల్ల చాలా మంచిగా బర్డ్స్ అనేవి నా దగ్గర బ్రీడింగ్ చేస్తాయి. ఇది ఒక 7 డేస్లో వాటి యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీకు చూపిస్తాను. 7 డేస్లో నేను చాలా వరకు కుండలో ఎగ్స్ కూడా వచ్చేసాయి. ఇంకా కాక్టైల్ కూడా చాలా వరకు క్రాసింగ్ అవుతున్నాయి. ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అయితే నెక్స్ట్ చేసుకుని ఎందుకంటే కింద కొన్ని ఎగ్స్ కూడా పడిపోయి ఉన్నాయి. అంటే బర్డ్స్ కొద్దిగా ఫైటింగ్ కూడా చేసుకుంటే దానివల్ల కొన్ని ఎగ్స్ కింద కూడా పడిపోయి ఉన్నాయి చూడండి. ఇప్పుడు మీకు బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి కుండలలో ఎగ్స్ అనేది వచ్చేసాయి, రావడం స్టార్ట్ అయిపోయినాయి చూడండి. చాలా వరకు వచ్చాయి చూడండి. రెండు ఎగ్స్ ఉన్నాయి, దీనిలో రెండు ఎగ్స్ ఉన్నాయి, ఒక్కొక్క కుండలో ఒక్కొక్క ఎగ్ ఉన్నది. ఇదిగోండి దీనిపై ఫీమేల్ ఎగ్స్ పై కూర్చొని పొదుగుతుంది చూడండి చాలా వరకు. ఇదిగోండి దీనిలో కూడా రెండు ఎగ్స్ వచ్చేసాయి. ఇదిగోండి దీనిలో కూడా ఫీమేల్ ఉన్నది, ఫీమేల్ కింద ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి దాని కింద కూడా చూడండి వైట్ పైడ్ ఫీమేల్ ఉన్నది చూడండి, దాని కింద కూడా ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ పై కూర్చొని పొదుగుతుంది ఫీమేల్. ఇది దీనిలో చూడండి ర్యాంబో వర్కింగ్ ఫీమేల్, దీనిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. దాని మీద కొంచెం ర్యాంబో వర్కింగ్ ఫీమేల్ దీనిలో కూడా ఉన్నాయి చూడండి, దానిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. చాలా వరకు కుండలో ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి దీనిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. చాలా మంచి ప్రోగ్రెస్ కేవలం 7 డేస్లో. దాని కారణం చెప్తున్నాను కాల్షియం బ్లాక్ అనేది, ఎందుకంటే దానివల్ల బర్డ్స్ చాలా తొందరలో బ్రీడింగ్ మోడ్లో వస్తాయి. అదేవిధంగా ఎక్కువగా ఎగ్స్ వేస్తాయి. ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ ప్రోగ్రెస్ వస్తాయి. మీరు చూడండి కేవలం 7 డేస్లోనే చాలా వరకు కుండలు చూడండి మీకు ఎగ్స్ కనిపిస్తున్నాయి. దీని యొక్క మొత్తం వీడియో అనేది ఒక 1 వీక్లో మీకు చూపిస్తాను, ఎన్ని కుండలు ఎన్ని ఎగ్స్ ఉన్నాయి. ఇదిగోండి అన్ని కుండలు దగ్గర దగ్గర ఒక 40 వరకు కుండలు అయితే ఎగ్స్ అనేది వచ్చేస్తాయి. చాలా మంచి ప్రోగ్రెస్ చూడండి ఈ సీజన్లో కూడా. ఇంకా ఒక 70 పేర్స్కి నేను కుండలు అనేది ఇవ్వలేదు, ఈరోజు వాళ్ళకి కుండలు ఇస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి దీనిలో అల్బినో ఫీమేల్ అనేది ఎగ్స్ పై కూర్చుని పొదుగుతుంది.
దాని కింద చూడండి 59 కుండలు, దీనిలో కూడా ఎగ్స్ దీనిలో అయితే లేవు. చాలా వరకు కుండలు అయితే ఎగ్స్ వచ్చేసాయి. ఇదిగోండి బర్డ్స్ ఎంత ఇష్టంగా వాటర్ని తింటున్నాయి. సాఫ్ట్ ఫుడ్ చూడండి, ఎగ్ ఫుడ్ని. ఇంకా చూడండి సీడ్ మిక్స్ కూడా ఉంచాను. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మనం బర్డ్స్కి చాలా అవసరం. ఇప్పుడు ఎగ్ బెండింగ్ ప్రాబ్లం అనేది రాదు సన్ఫ్లవర్ సీడ్స్ దాంట్లో ఉంటాయి. ఇదిగోండి ఎగ్ ఫుడ్ చాలా ఇష్టంగా బర్డ్స్ తింటాయి. నేను అన్ని బర్డ్స్కి ఇచ్చాను. కాక్టైల్ కూడా, African love birds, Java sparrow అన్ని బర్డ్స్కి ఇచ్చాను. ఇంకా నేను సపరేట్ చేసిన రాంబో బర్డ్స్ కాలనీలో కూడా ఎగ్స్ అనేవి వచ్చేసాయి. అదేవిధంగా మన జంబో పెద్ద బిగ్ బర్డ్స్ ఉన్నాయి నా దగ్గర చూడండి, దానిలో కూడా వచ్చేసాయి ఎగ్స్, చాలా వరకు వచ్చేసాయి. ఇదిగోండి దీనిలో అల్బినో లుటినో ఫీమేల్ ఉన్నది. ఇదిగోండి దీనిలో కూడా ఎగ్స్ వచ్చాయి, చాలా వరకు ఎగ్స్ వచ్చేసాయి. ఇదిగోండి దీనిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. చాలా కుండలలో మనకు ఎగ్స్ అనేవి కనిపిస్తున్నాయి చూడండి. దీనిలో చూడండి రెండు ఫీమేల్స్ కలిసి ఒకటే కుండని సెలెక్ట్ చేసుకుని బ్రీడింగ్ చేస్తున్నాయి. నా దగ్గర చాలాసార్లు ఇలా అవుతాయి. కాలనీలో కనీసం ఒక 2 కుండలు ఇలాగానే ఒక రెండు ఫీమేల్స్ కలిసి బ్రీడింగ్ చేస్తాయి. నేను చాలా నా పాత వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. ప్రతి సీజన్లో ఇలా ఖచ్చితంగా ఇలా ఒకటి లేకపోతే రెండు కుండలు ఇలాగనే అవుతాయి, రెండు ఫీమేల్స్ కలిసి బ్రీడింగ్ చేస్తాయి. ఎందుకంటే ఫీమేల్స్ బ్రీడింగ్ చేయడానికి చాలా ఫైటింగ్ చేసుకుంటే కుండల కోసం. కానీ ఒక్కొక్కసారి ఒకటే కుండలో రెండు ఫీమేల్స్ బ్రీడింగ్ చేస్తాయి. ఇలా చాలాసార్లు నా దగ్గర అయినా బ్రీడింగ్ చేస్తాయి కుండలు ఫీమేల్స్ చూడండి. దీనిలో చూడండి చాలా బ్యూటిఫుల్ కలర్లో ఫీమేల్ ఉన్నది. ఇది దీనిలో కూడా చూడండి ఫీమేల్ ఎగ్స్ పై కోసం పొదుగుతుంది. చాలా మంచి ప్రోగ్రెస్. వీళ్ళకి ఇచ్చి ఒక 7 డేస్ అయింది. ఇంకా 7 డేస్ తర్వాత చూడండి నేను ఇంకా నా దగ్గర ఉన్న ఇంకా సపరేట్ చేసిన 70 పేర్స్ బజ్జీస్ ఉన్నాయి కదా, దానిలో ఈరోజు నేను కుండలు పెడతాను. 70 పేర్స్ నేను సపరేట్ చేశాను. అందులో 70 ఫీమేల్స్ ఉండే, మన 50 మేల్స్ ఉండే. కానీ నేను ఇంకా కొన్ని ఫీమేల్స్ ఇంకా మేల్స్ సెలెక్ట్ చేశాను. అందులో దగ్గర దగ్గర ఒక 60 ఫీమేల్స్ ఉన్నాయి. ఇంకా మేల్స్ అయితే ఇంకా కొన్ని సెల్ అయిపోయినాయి. దాంట్లోకి వెళ్ళి ఒక 50 ఫీమేల్స్ ఉన్నాయి. వాటి కోసం ఈరోజు కుండలు కూడా పెడతాను. ఇందులో చూడండి మొత్తం కాలనీని కవర్ చేశాను. ఎందుకంటే చల్లని గాలి ఎక్కువగా వస్తుంది, వెదర్ చాలా చల్లగా అవుతుంది వర్షాలు కురవడం వల్ల. మొత్తం చూడండి కవర్ చేసి ఉంచాను. కొద్దిగా ఓపెన్ చేశాను, ఎందుకంటే దీనిలో లోపల అమ్మోనియా గ్యాసెస్ తయారయ్యి మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. లేకపోతే అలాగనే బర్డ్స్ కూడా వీక్గా అయిపోతే చనిపోతుంటాయి. అందుకని ఒక క్రాస్ వెంటిలేషన్ కూడా ఉండాలి మన బర్డ్స్ కోసం. మొత్తం కవర్ చేస్తాను నైట్లో, మార్నింగ్ సమయం కొద్దిగా ఓపెన్ చేస్తాను, మొత్తం గాలి బయటికి వెళ్ళిపోవాలి. ఇదిగోండి బర్డ్స్ క్రాసింగ్ కూడా అవుతున్నాయి చూడండి. చాలా మంచి బ్రీడింగ్ ప్రోగ్రెస్ ఈరోజు ఈసారి వస్తుంది. ఎందుకంటే ఈసారి నా దగ్గర మొత్తం 200 పేర్స్ బడ్జెట్స్ ఉన్నాయి. ఇదిగోండి కుండలు కూడా ఉన్నాయి. కుండలు మొత్తము వర్షం కూడా వల్ల మొత్తం కుండలు తడిపోయినాయి. కానీ ఈరోజు పెట్టేస్తాను, ఎందుకంటే ఆ బర్డ్స్ కూడా క్రాసింగ్ అవుతున్నాయి. నేను చూశాను, నేను సపరేట్ చేసిన బర్డ్స్ కూడా. అందుకోసం వాళ్ళకు కూడా ఈరోజు ఇచ్చేస్తాను మొత్తము కుండలు. కానీ నేను తయారు చేయించే కుండలు రాలేదు, అందుకోసం నేను వేరే కుండలు కూడా తీసుకుని వచ్చాను. వాటికి మొత్తం చూడండి ఇలా పిఓపి పౌడర్ పెట్టేసాను. ఎందుకంటే ఈ కుండలు చాలా పల్చగా ఉన్నాయి. అవి బర్డ్స్ కొరికి కొరికి పెద్దగా చేస్తే అందుకోసం పెట్టేసాను. ఇదిగోండి, మీకు చూపిస్తాను. నా దగ్గర సపరేట్ చేసిన మొత్తం పేర్స్ దీనిలో కూడా. వీటికి ఈరోజు నేను కుండలు ఇస్తాను. అన్ని బర్డ్స్ రెడీగా ఉన్నాయి బ్రీడ్ చేయడానికి. ఎందుకంటే అన్ని బర్డ్స్ యొక్క ఫీమేల్స్ యొక్క నోస్ అనేది గోధుమ కలర్లో మారిపోయింది, బ్రౌన్ కలర్. ఎందుకంటే బర్డ్స్ బ్రీడింగ్ చేసే ముందు ఫీమేల్ యొక్క నోస్ అనేది ఒక 90% ఫీమేల్ యొక్క నోస్ అనేది గోధుమ కలర్లో మారిపోతుంది, బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. దాన్ని చూసి మనం తెలుసుకోవచ్చు బర్డ్స్ బ్రీడింగ్ మోడ్లో వచ్చేసింది, అది బ్రీడింగ్ చేయడానికి ఎగ్ వేయడానికి రెడీగా ఉన్నదని. ఇది మీకు చూపిస్తాను ఆ ఫీమేల్స్ కూడా. ఇది కొన్ని కొన్ని కుండలు పెట్టేసాను లోపల. ఇప్పుడు ఈ కుండలు పెట్టేసి ఇంకా కొన్ని కుండలు ఉన్నాయి. ఒక్కసారి అన్ని కుండలు పెట్టలేము, ఎందుకంటే చాలా ఇది ఇందులో మొత్తం 70 కుండలు నేను పెడతాను. ఇదిగోండి, ఇది మీకు కుండలు కూడా చూపిస్తాను నేను. వీటికి చాలామందికి డౌట్ కూడా వస్తుంది, పిఓపి పౌడర్ ఎందుకు పెట్టారని. ఇదిగోండి, ఇది పాత కుండ, ఇది కొత్త కుండ చూపిస్తాను చూడండి. ఒకవేళ నేను పిఓపి దీనికి పెట్టకపోతే చూడండి, నేను చిన్న హోల్స్ నేను చేశాను. అది బర్డ్స్ ఏం చేస్తే చూడండి, కొరికి కొరికి ఇది కుండ ఇలా పెద్దగా చేశాయి. నేను ఆర్డర్ ఇచ్చే కుండ చూడండి, ఇది ఉన్నది. నేను ఆర్డర్ నుంచి చేపిస్తాను కుండ. అది ఆల్రెడీ అక్కడి నుంచి హోల్ చేసి ఉంటుంది. ఇంకా అది చాలా గట్టిగా ఉంటుంది కుండ. దానిని బర్డ్స్ అనేది కొరకలేవు, అది హోల్ అంతే ఉంటుంది. ఇంకా మనం తయారు చేసి చేపించే కుండ చూడండి, ఇంత హోల్ చేస్తాను నేను. కానీ ఆ తర్వాత బర్డ్స్ కొరికి కొరికి హోల్ పెద్దగా చేస్తాయి. ఎందుకంటే చాలా పల్చగా కుండ ఉంటుంది. ఇదిగోండి, చూపిస్తాను పాత కుండ చూడండి, ఇంత పెద్ద హోల్ చేస్తాయి. దీనివల్ల చిక్స్ అనేవి కింద పడిపోతుంటాయి, మొత్తం అవి ఫీమేల్స్ కొరుకుతుంటాయి. ఇప్పుడు నేను టెంపరవరీ పెడుతున్నాను. ఈ వర్షం కురవడం వల్ల వాళ్ళు తయారు చేసి ఇస్తలేరు. అది వర్షం మళ్ళీ ఎండ వచ్చిన తర్వాత వాళ్ళు తయారు చేసి ఇస్తారు. ఆ తర్వాత నేను ఇంకా 100 కుండలు ఆర్డర్ ఇచ్చాను. ఆ తర్వాత ఇవి కుండల్ని తీసి అవి పెడతాను. అప్పుడు దాకా ఒక క్లచ్ అనేది నేను దీంతో తీసుకుంటాను, ఈ కుండలతోనే ఒక క్లచ్. ఆ తర్వాత నేను కుండల్ని చేంజ్ చేస్తాను. ఇదిగోండి, అందుకోసం నేను మొత్తం పిఓపి పెట్టాను దీనికి. ఎందుకంటే చూడండి, ఈ కుండ నేను చూపిస్తాను. కిందకి వెళ్ళి కూడా చూడండి, ఇది ఫ్లాట్గా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చిక్స్ అనేవి ఒక్క చిక్స్ ఒక్క చిక్స్ మీద అనేవి ఎక్కువ, అవి చిక్స్ చిన్న ఛాన్స్ తగ్గుతుంది దీనివల్ల. కానీ ఇది మనము నేను తీసుకున్న చిన్న కుండలు మీకు చూపిస్తాను చూడండి, అది కిందకి వెళ్ళి రౌండ్గా ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే చిక్స్ చిన్న చిక్స్ మీద పెద్ద చిక్స్ ఇలా తొక్కుడు చనిపోతుంటాయి. ఇదిగోండి, ఇలా ఉంటుంది కిందకి వెళ్ళి. అందుకోసం నేను ఏం చేశానంటే దీని లోపల కూడా పిఓపి పౌడర్ వేశాను. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు చూడండి, ఆ పౌడర్ చూడండి లోపలికి వెళ్ళి కూడా వేశాను. ఎందుకంటే లోపల ఫ్లాట్గా రావాలని. దీనివల్ల చిక్స్ అనేవి చనిపోవు. కానీ ఇది టెంపరవరీ కోసం యూజ్ చేస్తున్న ఒక క్లచ్ నేను తీసుకుంటాను దీంతో. ఇది లోపలికి మొత్తం పిఓపి పెట్టాను. వాటి ఒక ఫేస్ దగ్గర హోల్ నేను హోల్ చేసిన చూడండి, అక్కడ పెట్టాను. దీనివల్ల అది హోల్ అనేది పెద్దది కాదు. లేకపోతే ఫీమేల్ కొరుకుతూ మనం ఒక్క క్లచ్ కూడా తీసుకెళ్ళి మనం మొత్తం హోల్స్ పెద్దగా అయిపోతాయి. ఇది ఇలా అయిపోతుంది. అది ఇది పాత కుండ. ఇదిగోండి, ఇది కూడా పాత కుండ చూడండి ఎలా హోల్ చేస్తాయి మొత్తం కొరికి కొరికి. అందుకోసం మొత్తం పిఓపి పౌడర్ పెట్టి ఉంచాను. పిఓపి బర్డ్స్ తింటే ఎలాంటి మనకు ఇబ్బంది బర్డ్స్కి కాదు. ఎందుకంటే నేను కాల్షియం బ్లాక్లో కూడా పిఓపితోనే తయారు చేస్తాను. అందుకోసం అదే పెట్టాను. సిమెంట్ అనేది నేను యూజ్ చేయలేదు, పిఓపితోనే నేను ఈ కుండల్ని ఇలా పెట్టాను. ఇప్పుడు చూడండి, ఫీమేల్స్ కూడా మీకు చూపిస్తాను. చాలా ఫీమేల్స్ ఉన్నాయి.
చూడండి, మొత్తం రెడీగా ఉన్నాయి బ్రీడ్ చేయడానికి. నేను ఆల్రెడీ వాళ్ళకు కాల్షియం బ్లాక్ ముందుగానే ఇచ్చేసాను. ఒక్కొక్క కాలనీలో నేను 4-5 కాల్షియం బ్లాక్ పెడతాను. ఎందుకంటే మీకు తెలుసు, నేను చాలాసార్లు చెప్తుంటాను, నేను తయారు చేసే కాల్షియం బ్లాక్లో నేను కొన్ని బ్రీడింగ్ ఫార్ములా కూడా యూజ్ చేస్తాను. ఇంకా మల్టీ విటమిన్ ఉంటాయి దానిలో, ఇంకా మినరల్స్ ఉంటాయి. దానివల్ల కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బర్డ్స్ చాలా తొందరగా బ్రీడింగ్ మూడ్లో వస్తాయి. ఇందులో అన్ని బర్డ్స్ రెడీగా ఉన్నాయి. మొత్తం మంచి బౌండింగ్ అయిపోయినాయి, మంచి పేరు అయిపోయినాయి ఇవి. వాటి యొక్క కలర్స్ కూడా, ఫీమేల్ యొక్క కలర్ కూడా మారిపోతుంది. నోస్ది బ్రౌన్ కలర్ వచ్చేసాయి, ఎందుకంటే బ్రీడింగ్ కొంచెం రెడీగా ఉన్నాయి. కొన్ని క్రాసింగ్ కూడా అవుతున్నాయి, కానీ కుండలు లేకపోవడం వల్ల అవి ఇంకా ఎగ్స్ వేయలేదు. కానీ ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. చాలా ఫీమేల్స్ చూడండి, కలర్ మారిపోయింది చూడండి వాటి యొక్క నోస్ది. ఇప్పుడు రోజు రోజు వాటి మొత్తం బర్డ్స్కి కుండలు ఇచ్చేస్తాను. ఇదిగోండి, కటల్ వాళ్ళకి ఆల్రెడీ కటల్ ఫిష్ బోన్ ఇచ్చేసాను. అన్ని కటల్ ఫిష్ బోన్ తినేసాయి చూడండి బర్డ్స్. చాలా మంచి సైజులో కటల్ ఫిష్ బోన్ కూడా మన దగ్గర ఉన్నది. మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, కాల్ అయితే చేయకూడదు. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాను. మంచి సైజులో కటల్ ఫిష్ బోన్. మన బర్డ్స్ బ్రీడింగ్ చేయడానికి కాల్షియం అనేది ఎంతో అవసరం. మీకు కావాలంటే కటల్ ఫిష్ బోన్, కాల్షియం బ్లాక్ మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. కాల్ అయితే అస్సలకి చేయకండి, వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఫీమేల్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇది వైట్ కలర్ ఫీమేల్ చూడండి, నోస్ ఇలా బ్రౌన్ కలర్ మారిపోయింది. ఇదిగోండి, ఇది ర్యాంబో ఫీమేల్, ఇది లుటినో ఫీమేల్ చూడండి. దాని పక్కకు ఉన్న క్రిమినో ఫీమేల్ చూడండి. అన్ని బర్డ్స్ యొక్క నోస్, ఫీమేల్ యొక్క నోస్ చూడండి. ఇదిగోండి, దాని కింద ఉన్న ఫీమేల్ చూడండి, ఎల్లో పాయింట్లో. మొత్తం ఫీమేల్స్ యొక్క నోస్ అనేది బ్రౌన్ కలర్ మారిపోయింది. ఇదిగోండి, కాల్షియం బ్లాక్ మీద బ్లూ ఫీమేల్ చూడండి, నోస్ చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో మారిపోయింది. డార్క్ బ్రౌన్ అయిపోయినాయి అన్ని. రెడీ టు బ్రీడ్ ఉన్నాయి. ఈ రోజు వాళ్ళకి కుండలు ఇచ్చేస్తాను. ఇచ్చేగానే చూద్దాం. ఈ రోజు కూడా అవి కుండలు ఇవ్వగానే సెలెక్ట్ చేసుకుంటాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ వాటికి రెడీ టు బ్రీడ్ చేశాను. ఒక 3 మంత్స్ కూడా రెస్ట్ కూడా ఇచ్చాను. రెస్ట్ ఇచ్చినప్పుడు చాలా మంచిగా వాటికి ఫుడ్ కూడా ఇచ్చాను. Cuttle fish bone, calcium block, multivitamin అన్నీ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇవి కొత్తగా తెచ్చిన కుండలు. అన్ని కుండలు నేను పిఓపి పెట్టేశాను. ఎందుకంటే ముందుగా చెప్పేశాను, ఆ హోల్ పెద్దది చేయకూడదని. ఒక్క క్లచ్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈ కుండల్ని తీసేస్తాను. అప్పుడు దాకా ఒక 1 మంత్ కానివ్వండి, 2 మంత్ కానివ్వండి, వచ్చిన తర్వాత ఆ కుండలు పెట్టేస్తాను. ఈ కుండలు నేను తీసేస్తాను. ఎందుకంటే నాకు ఆ కుండలు అంటే చాలా ఇష్టం. దానిలో చిక్స్ అనేది చాలా మంచిగా ఉంటాయి. ఎగ్స్ కూడా చాలా మంచిగా బర్డ్స్ దానిపై కూర్చొని పొదుగచ్చు. కుండ కూడా మనకి గట్టిగా ఉంటుంది. అందుకోసం ఈ టెంపరవరీ కుండలు కొన్ని పెట్టాను. ఇదిగోండి, అన్ని కుండలు పెట్టేశాను. దానిపై మూతలు కూడా పెట్టేశాను. ఇప్పుడు నేను బయటికి రాగానే ఇంకా బర్డ్స్ దీంట్లో చూడడం స్టార్ట్ చేస్తాయి. ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా చాలా మంచిగా నెస్టింగ్ చేసుకుంటున్నాయి. African love bird, Java sparrow కూడా నేను ఈసారి కొత్తగా బాక్స్ ఇచ్చాను, ప్లాస్టిక్ డబ్బాలు ఇచ్చాను. అవి కూడా దానిలో పోతున్నాయి, నెస్టింగ్ చేసుకుంటున్నాయి. జావా స్పారో కూడా తొందరగా బ్రీడింగ్ చేయొచ్చు. కాక్టైల్ కూడా క్రాసింగ్ అవుతున్నాయి, ముందుగా చెప్పాను మీకు. కాక్టైల్ క్రాసింగ్ అవుతున్నాయి అంటే కాక్టైల్ ఈ మంత్లో కాక్టైల్ కూడా బ్రీడింగ్ చేస్తాయి. చాలా మంచి ప్రోగ్రెస్ వస్తుంది. ఇంకా మీకు బర్డ్స్ కావాలంటే మీరు వాట్సాప్ చేయండి. ఎక్కువగా బర్డ్స్ తీసుకుంటే నేను ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను. దగ్గర దగ్గర 20 pairs, 1 pair, 2 pairs, 5 pairs కోసం నాకు కాల్ కూడా చేయకండి.
ఎక్కువ కావాలంటే మీరు చెప్పచ్చు. ఇదిగోండి, చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. బర్డ్స్ కూడా మీరు చూడొచ్చు, మంచి మంచి కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి. వీటి యొక్క చీక్స్ కూడా మీకు బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా త్వరగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ స్టార్ట్ కావాలని 1 వీక్లో ఒకసారి తప్పకుండా నేను బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీకు చూపిస్తాను. ఏ బర్డ్స్ ఎలా బ్రీడింగ్ చేస్తున్నాయి, దానిలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఎన్ని చిక్స్ వస్తాయో అన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, అన్ని కుండలు పెట్టేశాను. మొత్తం 70 పేర్స్ అయితే లేవు, దీనిలో 60 పేర్స్ ఉన్నాయి ఫీమేల్. అందుకోసం నేను దీనిలో 70 కుండల్ని పెట్టేశాను దీనిలో 60 పేర్స్కి. ఎప్పుడైనా కానీ మీ ముందుగా చెప్పాను, ప్రతి వీడియో చెప్తుంటాను. వీడియో మన బర్డ్స్ కాలనీలో మనం బ్రీడింగ్ తీసుకున్నప్పుడు మనం పేర్స్ కన్నా ఎక్కువగా కుండలు పెట్టాలి, అప్పుడే మనం ఫైటింగ్ అనేది తగ్గుతుంది. ఇదిగోండి ఫీమేల్ చూడండి, నేను బయటికి రాగానే కుండలు సెలెక్ట్ చేసుకున్న కొన్ని చూడండి, కొన్ని కుండ లోపల పోతున్నాయి, కొన్ని కుండలు చూస్తున్నాయి చూడండి. చాలా ఫాస్ట్గా బ్రీడింగ్, ఎందుకంటే ఆల్రెడీ వాడికి రెస్ట్ ఇచ్చాను, మంచి ఫుడ్ కాల్షియం లాగా అన్ని ఇచ్చాను, రెడీగా అయిపోయినాయి బ్రీడింగ్ కోసం. ఇంకా నోస్ కలర్ కూడా మారిపోయింది, హీట్లు వచ్చేసి అన్ని బర్డ్స్ వాళ్ళకు మంచి సాఫ్ట్ ఫుడ్ కూడా ఇస్తున్నాను. అందువల్ల బర్డ్స్ అన్ని రెడీ టు బ్రీడ్ అయిపోయినాయి చూడండి. ఇంకా బర్డ్స్ గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి, బర్డ్స్తో మనం ఎలా కేర్ చేయాలి, వర్షాకాలంలో ఎలాంటి కేర్ చేయాలి, ఇంకా బర్డ్స్ చిక్స్ వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇలా చాలా వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. అందుకోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.